హాయ్ హలో, ఇవాళ సండే కదా. సండే రోజున అయితే మా ఆయన ఒక ఫైవ్ కేజెస్ రైస్ చేయి, మాతో పాటు అందరూ అందరికీ వండేద్దాము అన్నాడు. సరే అని చెప్పేసి పావు కేజీ ధనియాలు, ఒక స్పూను చెక్క లవంగా, ఒక ఫైవ్ సిక్స్ యాలక బుడ్డలు వేసేసుకొని బాగా వేపుకొని మిక్సీ చేసి పెట్టుకున్నాను. ఇంకా తర్వాత అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి పెట్టుకున్నాను. ఇంకా మెంతాకు, పుదీనా అన్నీ కట్ చేసి పక్కకు పెట్టుకున్నాను. ధనియాల పొడితో పాటు ఇది కూడా వేసి మిక్సీ చేసి పెట్టుకున్నాను. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్టు అంతాను, ఇంకా మసాలాలన్నీ చేసి పెట్టుకొని, ఇంకా షాప్ దగ్గర అయితే స్టవ్ పెట్టేసుకొని ముందుగా అయితే ఒక ఫైవ్ సిక్స్ కేజెస్ అయితే ఉంటుంది చికెను. చికెన్ కర్రీ అయితే చేశాను. పేస్టులు ఇంట్లో చేసుకున్నవైతే గ్రేవీ అనేది బాగుంటుంది, కలర్ఫుల్గా ఉంటుంది, ఇంకా టేస్టీగా కూడా ఉంటుంది. ఇంకా ఆనియన్స్ ఒక ఫిఫ్టీన్ వరకు కట్ చేసి హాఫ్ ప్యాకెట్ ఆయిల్ వేసేసి బాగా ఫ్రై చేసుకుంటున్నాను. అందులోనే ఒక త్రీ ఫోర్ స్పూన్స్ అయితే నెయ్యి అయితే వేసాను. ఇంకా బాగా వేపుకున్న తర్వాత మామూలుగా ఒక గ్లాస్కు రెండు గ్లాసుల బియ్యం, బియ్యానికి వాటర్ వేస్తాం కదా, అలానే వేసాను. కానీ ఒక గ్లాస్ అయితే తగ్గించి వేసాను సిక్స్ కేజెస్ రైస్కి. ఇంకా వాటర్ బాగా తెమిలిన తర్వాత ఉప్మా మాదిరిగా ఇంకా బాగా తెమిలిన తర్వాత నానబెట్టుకున్న బియ్యం వేసాను. అది బియ్యం కలుపుకోవడము ఉడికేటప్పుడు ఒక రెండు మూడు సార్లు చూసి కలబెట్టుకుంటాము. తర్వాత రైస్ అంతా దగ్గరికి వచ్చి దగ్గరకు వచ్చినప్పుడు మాత్రము మూత పెట్టి ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ మగ్గించుకుంటే రైస్ అయితే రెడీ అయిపోతుంది. ఇంకా లెవెన్కి అంతా కలర్ రైస్ చికెన్ అయితే చేసేసాను. ఇంకా అందరము అక్కడే కూర్చొని తిన్నాము. మా గుమాస్తా వాళ్ళ అబ్బాయి కూడా, బాబు కూడా అక్కడే తిన్నాడు. ఇంకా నేను కూడా ఇంట్లో తినేసి తిన్న తర్వాత అయితే స్వీట్కి అయితే ఇవైతే తింటున్నాము. నిన్న బేకరీకి వెళ్ళి తెచ్చుకున్నాను ఈ స్వీట్స్ అన్నీ. ఇవైతే చిన్నప్పుడు నేను తీసుకొస్తున్నా కదా, చిన్నప్పుడు తినేవి. ఇంకా పిల్లలు కూడా అక్కడే తిన్నారు. ఇవి చిన్నప్పుడు పావులాకు ఒకటి ఇస్తున్నారు కదా, అవైతే తెచ్చుకున్నాను. ఇంకా పూతరేకులు మా పాపకి ఇష్టమని పూతరేకులు, నేను మా పాప బేకరీకి అయితే వెళ్ళాము. ఇంకా ఈ స్వీట్ అయితే నాకు ఇష్టము, నేను తీసుకొచ్చాను. ఇంక ఇవన్నీ తినేస్తున్నాను. ఇంకా నాన్ వెజ్ తిన్న తర్వాత ఇలా స్వీట్ తింటే చాలా బాగుంటుంది కదా, నాకైతే అలా ఇష్టము. తర్వాత వాళ్ళు కూడా అందరూ అన్నం తినేసి రైస్ అయితే ప్యాక్ చేసేసుకున్నాము. ఇంకా అంతే అండి వీడియో. Like, share, subscribe.